ఏంటక్క అంత దీర్ఘంగా ఆలోచిస్తే అసలు ఏం చేస్తున్నారక్క అనుకుంటున్నారా? అదేనండి, ఈరోజైతే నెట్ డిజైన్ వేస్తున్నాను అనమాట. ఇక మనం నెట్ డిజైన్ వేసుకోవాలంటే మనం వేస్ట్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి కదా. ఇక ఆ ప్రాసెస్లోనే ఉన్నాను నేనైతే. ఇక మొత్తం కంప్లీట్గా కొంచెం జాగ్రత్తగా కూడా కట్ చేసేసుకున్నాను నీట్గా అయితే. ఇక వర్క్ అనేది స్టార్ట్ చేద్దాము. డిజైన్ అయితే చాలా బాగుందండి. మనకి ఈ బ్లౌజ్ వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న ఇట్లాపురం నుంచి ఒక సిస్టర్ అయితే తెచ్చుకున్నారనమాట. వాళ్ళ సిస్టర్ పెళ్ళుందని చెప్పి, తను కూడా ఒక టైలరు. నాకు వర్క్ మాత్రం వేసి ఇండక్క, నేనే కుట్టుకుంటానని చెప్పింది. నేను సింగిల్ బార్డర్ మాత్రం వేసాను అనమాట. తన శారీకి అంటే బార్డర్ వస్తుంది కదా, బార్డర్కి అటాచ్మెంట్ చేసుకుంటానక్క, సింగిల్ బార్డర్ మాత్రం వేయమని చెప్పారు. నేను ఈ డిజైన్కి 1100 అయితే తీసుకున్నానండి. మనకి అంటే నెట్ వేయాలి, కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను 1100 అయితే తీసుకున్నాను. ఇక ఫుల్ హ్యాండ్స్ అయితే మటుకు 1500 దాకా ఉంటుందండి. హ్యాండ్స్ అయితే కొంచెం హెవీగా బాగా వస్తాయి. శారీ ఎలా ఉంది? నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ అయితే. ఇప్పుడు మనకి కలర్ కాంబినేషన్ అనేది చాలా ట్రెండ్ అవుతుంది కదా. నేను చూపిస్తుంటే మా వారు వచ్చి కొంచెం దగ్గరగా చూపించు అంటే అందరికీ నీట్గా కనిపిస్తుంది, డిజైన్ చాలా బాగుందని చెప్పి కొంచెం కెమెరా దగ్గర పెట్టమని చెప్పారు. ఎలా ఉంది చిన్న కామెంట్ అయితే ఏంటి. నాకైతే చాలా బాగా నచ్చింది.